ఈయన కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకున్నాడు కదా, జాగ్రత్తగా ఉండొద్దు.
ఆయన కావాలని చేయించుకోలేదండి, ఎవరో పట్టుకుని చెప్పకుండా చేశారు. జాగ్రత్తగా ఉండమని కూడా చెప్పారనుకోండి. బియ్యం పప్పు పళ్ళు ఇచ్చి మరీ చెప్పారండి.
మరి అయితే ఈయన పైనుంచి కిందికి ఎందుకు దూకాడు?
కింద నుంచి పైకి దూకలేడు గనక. ఏంటండి ఆ ప్రశ్నలు? ఏదో ఆవేశంలో దూకాడు, పైనుంచి కిందకెందుకు దూకాడు, కింద నుంచి పైకి ఎందుకు దూకాడు అని అడుగుతారు.
దాని వలన జరగరానిది జరిగిపోయింది. ఆ
ఏమండే నాకు అసలు విషయం చెప్పకుండా మీలో మీరు చర్చించుకుంటారంటే
ముఖ్యమైన నరం కట్ అయింది. మీరు సంసార సుఖానికి పనికిరారు.
ఏంటో మామ యాదవ జీవితం. అరే రే రే అరే రే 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 కుట్లో కుట్లో
చెప్పు తీసుకొడతా.
ఇంట్లో అందరూ బద్దకస్తులు దొరికారు. ఒక్క సామాన్ సరిగ్గా ఉండదు, చూసే దిక్కు లేదు.
ఏంటే వాటన్నిటి బయటపడేసి వస్తున్నా?
ఫీజు పోయిన బల్బులు ఎక్కడ పారేస్తారు?
ఒక్క నిమిషం మామ.
నీకేమైందిరా?
చూసావా మామ ఈ ట్యూబ్ లైట్? ఇది ఎలిగి కాంతినిచ్చే వరకే దీని జీవితం. మాడిపోయిందంటే ఇస్త్రీ అవతల పడేస్తారు. ముఖ్యంగా నీ జీవితం కూడా అంతే.
ఏంట్రా నీ వరస చూస్తుంటే నా ఆపరేషన్ మీద ఏదో డబుల్ మీనింగ్ కొడుతున్నట్టుగా ఉన్నావే. చంప పగల కొడతా.
నమస్తే సారు. ఈ దినం ఆయుధ పూజ, మీరు వచ్చి రిక్షాలకు జర పూజ చేయండి.
మా మామ రాలేడండి.
ఏ
మొన్న ప్రభుత్వ ఆసుపత్రిలో ఆవేశపడక మామ కుట్లు. అసలు ఏం జరిగిందంటే అండి,
ఏంట్రా జరిగింది? గాడి గుడ్డు. రేయ్ నేను రాలేను. వెళ్ళండి.
ఏంది ఇవాళ పెద్ద సార్ ఏదో పోగొట్టుకున్నట్టున్నాడే.
ఏంట్రా పోగొట్టుకుంది? ప్రతి ఎదవా వచ్చి పోగొట్టుకున్నాడు పోగొట్టుకున్నారంట. రాను పోండి, అంతే.
ఆయన ఏదో కుట్లతో బాధపడుతుంటే
నువ్వు నోరు
రాత్రులు వస్తాయి కానీ ఇది ఏ తొలి రేయి.
ఒరే బావగాడా.
బావగాడు ఏంటమ్మా తలగడలాగా ఎంచక్క బావగారు మొగుడు గారు అని పిలవచ్చుగా.
అది కాదురా, నా గదిలోకి ఎందుకు వచ్చావమ్మా?
చాలా పనుండి వచ్చానమ్మా. మరి ఇప్పుడు మన ఇద్దరు తర్వాతనే కదా మీ అన్నయ్య కొద్దికి పెళ్ళైంది.
అవును.
మరి ఆవిడ చూడు ఎంచక్క వాంతులు చేసుకుంటుందో. మరి నువ్వెప్పుడు బుళ్ళుక్ బుళ్ళుక్ మని వాంతులు చేసుకుంటావు?
వాంతంటే నాకు అసహ్యం, కావాలంటే నువ్వే చేసుకురా.
నేను చేసుకోవాలా? నేను వాంతులు చేసుకుంటే కలరా అనుకుంటారమ్మా. నువ్వే చేసుకోవాలమ్మా వాంతులు.
ఒరే వాన్ చేసుకుంటే ఏమొస్తుందమ్మా?
నాలాగా అందమైన పిల్లలు పుడతారమ్మా.
నిజంగానా? అయితే నేను ఇప్పుడే వాన్ చేసుకుంటా.
వాంతి చేసుకుంటే పిల్లలు పుట్టరే. పిల్లలు పుట్టాలంటే కొన్ని ఆటలు ఆడాలి.
ఏం ఆటలు
చెప్తా కదా. ఇప్పుడు ఇవేంటి
తెలీదా? పాలు.
అరే ఇవేంటి?
పళ్ళు.
Very good. మరి ఇవేంటి?
మల్లెపూలు.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, మా బుజ్జికి అన్ని అర్థమైపోతున్నాయి. పాఠం సులువుగా అర్థం చేసుకుంటుంది.
ఈ పాలు తాగైనా
తాగేయ్,
ఆ పళ్ళు తినేస్తా.
అన్ని పళ్ళు తినేయి, గెలగెలా తినేయి. ఇది మాత్రం వదిలిపెట్టు, ఆ మూల కూర్చొని తినేయి. పాలు తాగేసి పళ్ళు తినేయి. ఈ లోపు నేను పని చేస్తా. పుడతాడు బాబొకడు మాకు, వాడి పేరేంటో నాకింకా తెలియదు, దీని బ్రెయిన్ మాత్రం వాడికి రాకూడదు. పుడతాడు మాకొకడు బాబు, పిచ్చి మా బాబుకి జోలలాలి, చిన్ని మా తండ్రికి లల్లిలాలి, పిచ్చి మా బాబు. ఆ రోజా, ఎంత తెలివైన పని చేశావే. ఆహా, గ్లాసు పాలు తాగావు, గెలర్టి పళ్ళు తిన్నావు, తలుపేసుకుని వెళ్ళిపోయావు. ఎన్ని సంవత్సరాల నీతో ఇలాగా బట్టతల కూడా వచ్చేసిందే నాకు. చిచ్చి చిచ్చి చిచ్చి. పెళ్లి చేసుకునేటప్పుడే ఈ బుద్ధి ఉండాలరా నీకు. పిచ్చే మహారాజుకే లాలే.
బావా బావా ఎక్కడికి వెళ్ళావమ్మా?
ఏట్లో దూకి చావటానికి. ఈ ఊరు ఏట్లో దూకి చావకూడదంట, అదొక దరిద్రం నాకు.
పోన్లే మంచిదైందిరా.
ఎక్కడికే కాలుగాలి కోతిలా లాకెళ్తావు
మరేమో అప్పుడెప్పుడు నేర్పావు అమ్మ నాన్న ఆట, అది ఆడుకుందాం.
ఏంటి? ఆ
కింద వాళ్ళందరున్నారు, పైన డాబా మీదకి వెళ్ళి ఆడుకుందాం. రారా రారా రమ్మంటుంటే రారా.
నేను రాను, నేను రాను, నేను రాను, నేను రాను తల్లి.
జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం ప్రణతోస్మి దివాకరం.
పిలిచారా? నిన్ను పిలవలేదయ్యా బాబు. నువ్వు దివాకరం దివాకరం అంటుంటే పక్కింటి ఆయన ఆయన అనుకుని హలో అంటున్నాడు. మంత్రం మార్చవయ్యా.
మాయా,
ఏం లేదమ్మా, నేను రోజు పొద్దున్నే సూర్య నమస్కారాలు చేసుకోవడం నా అలవాటు.
షేవింగ్ చేసుకోవటం నా అలవాటు.
నువ్వు నోరు మీరా. అర్రే, నేను కాఫీ టీలు తాగనమ్మా, రోజు పొద్దున్నే మజ్జిగనంత గంజి కలుపు తాగుతా.
అదే తీసుకొచ్చాను మాయా.
ఆ, నా అలవాట్లన్నీ నీకెలా తెలిసిపోయినాయి?
ఆరోగ్యానికి మంచిదని మా ఇంట్లో నేను అదే తాగుతాను మాయా, తీసుకోండి.
ఆహా, అలాగే అల్లుడు, కోడలకన్నీ మన అలవాట్లే వచ్చినాయి.
ఆ కోడల అలవాట్లు మనకు వచ్చినాయి పర్వాలేదు, మన అలవాట్లు కోడలకు రాలా, దానికి సంతోషించు.
ఏంటి చేతురా చెప్పు, చక్కెరగిలి పెట్టుకుంటా.
చక్కలగిలి పెట్టుకోవద్దు కానీ మావయ్య, దివాకరా దివాకరా అని పిలవద్దు. వాడు చూడు ముష్టి ఎదవలాగా ఎలా నిలబడి ఉన్నాడు.
అల్లుడు సగం మిగిలింది గీసుకో.